హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఈ వీడియో చేయడానికి చాలాసేపు ఆలోచించాను, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనల్ని పుట్టించేది ఆడతల్లి, ఆడబిడ్డ. మరి ఇవాళ రోజు రోజుకి కూడా ఆడబిడ్డలు పుట్టడమే కరువైపోతున్నారు. కడుపులో ఆడబిడ్డ ఉందంటే, ఆడపిండం ఉందంటే ఏదో ఒక రకంగా తొలగించుకోవడానికి భార్యాభర్తలు సిద్ధమవుతున్నారు. అదే స్థాయిలోనే ఆ ఇంట్లో అత్తమామలని వీళ్ళు కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ ఆడకూతురు పైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇదే ఇప్పుడు ఆందోళన కలిగించే అంశం. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, నలుగురు బిడ్డలు ఉన్నా కూడా సరే ప్రభుత్వం మేము సహాయం చేస్తామంటూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నో సందర్భాల్లో వేదికలపైన చెప్పడం జరిగింది. ఒకప్పుడు ఆయనే అన్నారు, ఒక బిడ్డ అయితే ముద్దు, రెండు బిడ్డలు అయితేనే చాలు అనేది ఆయన గతంలో చెప్పడం. అలాంటిది ఇవాళ జనాభాకు సంబంధించి కావచ్చు, ఇట్లా ఆడబిడ్డలు తక్కువ అవుతున్న సందర్భంలో ఆయన కూడా ఎన్నో సందర్భాల్లో బిడ్డల్ని కనండి, బిడ్డల్ని పెంచండి, ఏ అవసరం ఉన్నా కూడా ప్రభుత్వం ఆదుకుంటుందంటూ కూడా ఆయన కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అయితే ఇవాళ తిరుపతి జిల్లాలో ఒక ఆందోళన కలిగించే అంశంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా ఆడపిల్లలను కనేటటువంటి తల్లులు అంటే తగ్గిపోయారు. అందువల్ల కలెక్టర్ వెంకటేశ్వరరావు గారు కూడా ఆయన కూడా అధికారులపైన సీరియస్ అవ్వడం జరిగింది. నిజంగానే జననాలు తగ్గుతున్నాయా, లేదంటే స్కానింగ్ సెంటర్లో లేదంటే హాస్పిటల్స్లో ఇట్లా అబార్షన్స్ జరిగి ఇట్లా ఆడబిడ్డల్ని చంపేస్తున్నారా, ఆడపిండాల్ని తొలగిస్తున్నారా, దీనిపైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి అంటూ కూడా అధికారులను ఆదేశాలు ఇవ్వడం ఇప్పుడు ఒక ఆందోళన కలిగించే అంశం, ఒక సంచలనంగానే మనం చెప్పుకోవచ్చు. అయితే శ్రీకాళహస్తిలో అంటే అధికారులు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం శ్రీకాళహస్తి జిల్లా శ్రీకాళహస్తిలో 1000 మంది అబ్బాయిలు అంటే 1000 మంది పిల్లలు మగపిల్లలకి 900 మంది ఆడపిల్లలే ఉన్నారంట. ఇది ప్రభుత్వ అధికారులు చెప్తున్నటువంటి గణాంకాలు. ఇక శ్రీకాళహస్తి అంటే జిల్లా వ్యాప్తంగా నేను చెప్పింది ఇందాక, జిల్లా వ్యాప్తంగా 1000 మంది మగపిల్లలు ఉంటే 900 మంది ఆడపిల్లలు, అంటే దాదాపు 100 మంది తక్కువ. చూశారు కదా, అంటే ఏ స్థాయిలో అంటే ఈ రకంగా జరుగుతున్నాయో. మరి ఇంకా శ్రీకాళహస్తిలో అయితే మరీ దారుణం. అంటే 1000 మందికి 629 మందే ఆడపిల్లలు ఉండడం ఇంకా ఇంకా దారుణంగా ఇది ఆందోళన కలిగించే అంశంగానే మనం చెప్పుకోవచ్చు. అందువల్లనే ప్రభుత్వ, ప్రైవేటు స్కానింగ్ సెంటర్లు, నర్సింగ్ హోముల పైన నిఘా ఉంచాలని కలెక్టర్ గారు, తిరుపతి కలెక్టర్ గారు డిఎంహెచ్ఓలను ఆదేశించినట్లు తెలుస్తూ ఉంది. సో దయచేసి మనల్ని కనేది ఆడతల్లి, ఆడబిడ్డలు, ఆడతల్లులు. మరి ఆ ఆడబిడ్డల్ని చంపుకునే ప్రయత్నం కానీ, ఆడబిడ్డలను తొలగించే ప్రయత్నం చేయబాకండి దయచేసి. ఎందుకంటే ఏ బిడ్డ అంటే ఇవాళ సమాజంలో బిడ్డలు లేక ఎంతోమంది తల్లులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అవమానాలు ఎదుర్కొంటున్నారు సమాజంలో. పెళ్ళి అయితే ఒక రకం, పెళ్ళి అయిన తర్వాత ఆ బిడ్డలు పుట్టకపోతే ఆ నరకం అనేది ఆ భార్యాభర్తలకే తెలుస్తుంది. సూటిపోటి మాటలు, చుట్టుపక్కల చేదరింపులు, లేదంటే బంధువుల దగ్గర ఇంకా మీ కోడలు అంటే బిడ్డలు కనలేదనా, లేదంటే మీకు ఇంకా మనవలు రాలేదని ఇట్లా రకరకాలుగా మాట్లాడడం, ఇట్లా అవమానాలు చేసే ప్రయత్నం చేయడం, ఇంత లోపల అత్తలుగా ఉన్నటువంటి వాళ్ళు కొడుక్కి ఇంకొక పెళ్ళి చేసే ప్రయత్నం చేయడం, ఇట్లా రకరకాలుగా సమాజంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భగవంతుడిచ్చినటువంటి బిడ్డల్ని ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోబోకండి. మనల్ని కనేది కూడా ఒక ఆడదే, ఆడతల్లే. మరి ఆమెని ఆ పురుట్లోనే ఆమెని ఆ రకంగా బిడ్డల్ని చంపుకునే పరిస్థితి కానీ, పిండాల్ని తొలగించునేటటువంటి ఆ దారుణమైనటువంటి పరిస్థితిని చేయబాకండి. ఈ భూమిపైన మనం పుట్టాము పెరిగాము అంటే అది ఆడతల్లిలో ఉన్న కారణంగానే మనం పుట్టుంటాం. కాబట్టి మరి ఆ రకంగా మీరు ఎవరు కూడా దయచేసి చేయబాకండి. సో మొత్తం మీద ప్రభుత్వ యంత్రాంగం కూడా చాలా వేగంగా స్పందిస్తూ ఉంది. కలెక్టర్ గారు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ ప్రైవేట్ స్కానింగ్ సెంటర్స్, ప్రభుత్వ స్కానింగ్ సెంటర్స్లో దీనిపైన పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలనేది ప్రధానంగా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో చూద్దాం మరి ప్రభుత్వ చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి. కనీసం ఈ వీడియో చూసైనా సరే కనీసం మానవతా దృక్పథంతో ఎవరు కూడా ఇలాంటి పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయబాకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆడపిల్లలు, ఆడతల్లులు, ఆడపిల్లలే కరువయ్యే ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి.